లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవివత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ మమ ప్రసన్న వరాం కుశౌపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గామలేశ్వరాభ్యాం నమః. విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. మనకి ఇప్పుడు శుక్రమహాదశ, ప్రతి మనిషి కూడా శుక్రమహాదశ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. శుక్రమహాదశలోనే మనకి అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. అయితే మనకు శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ యొక్క ఆ శుక్రమహాదశ అనేటటువంటిది అక్రమార్జితమా న్యాయార్జితమైనటువంటి ధనాన్ని ఇస్తుందా అన్నది చెప్పబడుతుంది అనమాట. అలాగే ఇప్పుడు ప్రస్తుతము డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమి జరుగుతోంది. అంటే మనకి ధనాన్ని ఇచ్చేది, భార్యనిచ్చేది, స్థలాలనిచ్చేది, ఇల్లుల్నిచ్చేది, సుఖ సంతోషాలనిచ్చేటటువంటి ఆ శుక్రుడే బలహీనుడైపోయాడు, అస్తంగత్వగతుడయ్యాడు. అంటే రవితో యూనియన్, రవితో కలిశాడు. కలవడం వల్ల ఏమవుతుందంటే ఈ రవి పెద్ద గ్రహం, చాలా బ్రైటర్ గ్రహం, చాలా లైట్ ఎక్కువ కదండి మనకి. ఈ శుక్రుడేమో కొంచెం కాంతి తక్కువ ఉన్నటువంటి గ్రహం. ఇప్పుడు బయట పట్టపగలు పన్నెండు గంటలకి మనం రెండు వందల వాట్ల బల్బు పెట్టామనుకోండి, ఆ ఎంత ఆ వెలిగిస్తున్న రెండు వందల వాట్లు ఆ పగలు అసలు ఏం కనబడదు. ఆ మనకు సూర్యుడు కాంతి ముందు అది బల కళావిహీనం అవుతుంది. అదేవిధంగా మనం అదే లైట్ని చీకటి గదిలో పెడితే రెండు వందల వాట్లు అంటే బ్రహ్మాండంగా గదంతా కనబడుతుంది. అంటే ఏమైందనమాట, సూర్యకాంతి ఆ యొక్క రెండు వందల వాట్ల లైట్ని లాగేసింది. అదేవిధంగా మనకి ఈ శుక్రమూఢమిలో ఈ రవి ఏం చేస్తాడంటే మొత్తం శుక్రుడి యొక్క ఎనర్జీని, శుక్రుడి యొక్క శక్తిని, శుక్రుడి యొక్క కాంతిని అంతా లాగేసి శుక్రుడిని బలహీనుని చేసేస్తాడు. దాంతో శుక్రుడు ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చేస్తాడు. ఆయనే నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చినప్పుడు మనకేమిస్తాడండి ఆయన? మన ఫ్రెండ్ అప్పు అడుగుతాం మన ఫ్రెండ్ని, మన ఫ్రెండ్ దగ్గరే డబ్బులు లేవనుకోండి, ఇంక మనకేమిస్తాడు ఆయన? ఆ విధంగా ఆ శుక్రుడు బలహీనమైపోతాడు. కాబట్టే మూఢాల సమయంలో మనము వివాహాలు చేయకూడదు అంటారు. ఎందువలనంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి చూడగానే పరస్పరం ఆకర్షణ కలగాలి, మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి పరస్పర గౌరవభావం ఉండాలి. ఇది మొగుడు, వీడు మొగుడు, నాకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవాన్ని ఇవ్వాలని ఉండాలి. అంతేగాని ఏంట్రా అంటే ఆ ఏంటి నువ్వు చెప్పేది నాకు అంటే ఆకర్షణ లేనట్టు అనమాట. అలాగే mutual respect, mutual confidence. Phone ఏదన్నా వచ్చి మాట్లాడుకుంటున్నాడు అనుకోండి, పాపం ఎవరు దేంతో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయి రోజు అడుగుతుంటే, ఎక్కడికైనా ఆఫీస్ నుంచి లేటుగా వచ్చినా బయటికి వెళ్ళినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చావు, దేంతో ఉన్నావు నువ్వు, దేంతో కులుకుతున్నావు, ఇలాంటి ప్రశ్నలు వేస్తే వాడికి జీవితాంతము కూడా నరకమే. కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శుక్రబలం లేనప్పుడు భార్యే ఇలా అడుగుతా ఉంటది. ఇంకా వాడికి ఎలా కనబడుతుందంటే భార్యే శత్రువు కింద కనబడుతుంది. పోనీ ఏదో కొన్ని రోజులు అడిగితే ఏదో పోన్లే బయట వాళ్ళు అయితే కొన్ని రోజులు అడుగుతారు ఏదో అనుకోవచ్చు. ప్రతిరోజు ప్రతి ఆ సంవత్సరము ప్రతి నెల ఇంకా అలా జీవితాంతం ఎత్తుపొడుపు మాటలతో వీడు భరించలేక విడాకులకు వెళ్ళిపోతారనమాట, భార్య అయినా భర్త అయినా. ఇదే శుక్రుడు వీక్గా ఉంటే. కాబట్టే మనం ఏం చేయాలంటే కక్కుర్తి పడకుండా మనము ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ శుక్రమూఢంలో ఆ మనం పెళ్ళిళ్ళు చేయొచ్చా చేయకూడదా, పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, అసలు జాతకం ఎలా ఉంది, అసలు ఆ పెళ్లి కొడుకు శుక్రగ్రహం ఎలా ఉంది, ఆ యొక్క పెళ్లి కూతురు శుక్రగ్రహం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఆ ఒక జ్యోతిష పండితుడిని అడగాలి. అది కూడా జ్యోతిష పండితులు మంచి విద్యావంతులై ఉండాలి, గురు పరంపరలో రావాలి. అప్పుడే మనకి మనకి కరెక్ట్గా మనకు చెప్పగలుగుతారు. ఇప్పుడు అందువలన ఇప్పుడు యూట్యూబ్లో వచ్చే వాళ్ళంతా కూడా ఎవ్వరు కూడా అంత శాస్త్ర పండితులు లేరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కమర్షియల్ ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే మీ అందరికీ కూడా. అందువలన మనకి జ్యోతిష్యం అడగాలంటేనే భయపడేటటువంటి విధానంలో మన భక్తులందరూ కూడా ప్రేక్షకులందరూ ఉండడం, ప్రజలు ఉండడం జరుగుతోంది. కాబట్టి మనం మరి ఏం చేస్తారు, మీరు కూడా డబ్బులు ఇవ్వరు కదమ్మా, అడగ ఆ ఊరికనే జ్యోతిష్యం ఒకటి, ఆ తర్వాత ఈ యొక్క సంగీతం ఒకటి, ఇవన్నీ కళలన్నీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటారు. అసలు గురువు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు, పంతులు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు అనే విషయం మర్చిపోయారు. కాబట్టి ఈ వీటి వల్ల శాస్త్రానికి చెడ్డ పేరు. అందువలన ఇది కూడా శుక్రదోషమే. అంటే గురువు పట్ల నమ్మకం విపరీతంగా ఉండాలి. అందువల్లనే మోడర్న్ సైన్స్ని నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసి జాతకాలు చెప్తాము. అలాగే ప్రాచీన జ్యోతిష శాస్త్ర మా గురుదేవుల యొక్క పరంపర నుంచి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, మా గురువు గారు అందరూ కూడా, మరి సూర్యశ్రీ సిద్ధాంతి గారు పాలకొల్లు, అలాగే మనకి సుసర్ల దుర్గా ప్రసాద్ గారు రాజమండ్రి, ఇలా మంచి గురువులు ఉండేవారు. చల్లా రామగణపతి శాస్త్రి గారు రాజమండ్రి, చల్లా గణపతి శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజమండ్రి, వీళ్ళంతా కూడా. ఒక సూర్యశ్రీ సిద్ధాంతి గారు మాత్రం పాలకొల్లు. ఇలా రేలంగి గారు, నేమాని గారు, వీళ్ళంతా మహానుభావులు ఉండేవారు. పెద్ద తరం అదంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ పరంపరలో మనకు మోహన్ పబ్లికేషన్స్కి వచ్చి వీళ్ళంతా కూడా పుస్తకాలు కొనడం, వెళ్ళడం, గొల్లపూడికి రాజమండ్రిలో మాకు ఆ యొక్క సాహచర్యం దొరికింది. దానివల్లే లాస్ట్ టెన్ ఇయర్స్ మా మధురకృష్ణ శాస్త్రి గారు ఎంత జ్యోతిష దిగ్గజం అంటే, శకుంతలాదేవి కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ ఆమె ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా మా మధురకృష్ణ గురువు గారు ఉన్నప్పుడు ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ ప్రెసిడెంట్గా ఆ శకుంతలాదేవి గారు కూడా వచ్చేవారు. ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ రాజమండ్రి ఉమారామలింగ కళ్యాణ మంటపంలో మేము జ్యోతిష సదస్సులు నిర్వహించేవాళ్ళం. మరి అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు ఇటువంటి లెజెండ్స్ అనమాట వీళ్ళంతా జ్యోతిష శాస్త్రంలో వాళ్ళు వచ్చి చెప్పేవారు. కాబట్టి మేమంతా చిన్నతనం నుంచి మా గురువు గారి దయ వల్ల వీళ్ళందరికీ కూడా మేము థీసిస్ సబ్మిట్ చేస్తూ సేవలు చేసుకునే మహద్భాగ్యాన్ని మా గురుదేవులైనటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మాకు కల్పించారు. కాబట్టి వారి యొక్క మా శాస్త్ర మధుర కృష్ణ శాస్త్రి గారు అవనండి, ఆ తరం వాళ్ళు ఎవరు కూడా కమర్షియల్గా ఉండేవారు కాదు. కాబట్టి మనం అదే పరంపరను కొనసాగించాలి. కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం జ్యోతిష్యంలో ఎవరికెవరికైతే కావాలనుకుంటున్నారో సందేహాలు, అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పూర్తి జాతకాన్ని మన ద్వారా తెలుసుకోవచ్చు. అంటే కంప్లీట్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అవి ఇవ్వాలి. ఇచ్చి వాట్సాప్ చేయండి. నాకు ఫోన్ చేస్తే మేము బయట ఉంటాము, ఎత్తలేము. సో అమెరికా మన ఆఫీసు, డబ్బుల కోసం ఏం భయపడద్దు, డబ్బులు కాదు మనకు కావాల్సింది ఏంటంటే జగద్గురువులైనటువంటి స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, రమణ మహర్షి, ఇటువంటి మహర్షుల దగ్గరికి మిమ్మల్ని నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా మిమ్మల్ని డ్రైవ్ చేస్తూ తీసుకెళ్ళడమే మేము మేము జ్యోతిష్యం చెప్పడంలో ఉద్దేశం. కాబట్టి నేను ఒక ప్రొఫెసర్గా మరి ఈ యొక్క ఆనంద మార్గాకి ఆశ్రమానికి రెండు వందల దేశాల్లో మా యొక్క బ్రాంచీలు ఉన్నాయి, మూడు వందల బ్రాంచీలు ఇండియాలో ఉన్నాయి. అనాథ పిల్లల్ని మేము పోషిస్తాము. అలాగే స్కూల్లో చాలా తక్కువ ఖర్చుతో మేము మా స్వామీజీలు అందరూ కూడా పదివేల మంది స్వామీజీలు అందరూ కూడా చూసుకోండి, ఆనంద మార్గ ఆశ్రమం అని గూగుల్ చేయండి, యూట్యూబ్లో చూడండి, అన్నీ ఉంటాయి. అంత ఇంటర్నేషనల్ సొసైటీ అది. కాబట్టి మనము మీరంతా కూడా కక్కుర్తి పడద్దు ఈ శుక్రగ్రహం గురించి తెలుసుకోవడానికి, ఆ శుక్రగ్రహం యొక్క ఫలితాల గురించి, మీకు ఇచ్చేటటువంటి ప్రతికూల ఫలితాల ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం.
కాబట్టి మన ఛానల్కి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. మరి మా చక్కగా మీరందరూ కూడా మరి మౌర్య, మరి దత్తు, ఇలాగా మా వేణు వీళ్ళంతా కూడా ఏదో వాళ్ళ తోచిన రీతిలో మీకు సేవలు చేస్తున్నారు కాబట్టి ఉపయోగించుకోండి. మిగతా జ్యోతిష్కుల సంగతి నాకు తెలియదు కానీ మనమైతే నాన్ కమర్షియల్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఇక శుక్రగ్రహం ఏ విధంగా పన్నెండు రాశుల వారికి, ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఆ ఏ ఏ రాశుల వారికి ఎలా చేస్తుంది అన్నది విడివిడిగా మనం ఒక్కొక్క రాశిని మనం చూసి తెలుసుకుందాం. కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ యొక్క శుక్రగ్రహ ఆ మూఢం వల్ల అసలే కర్కాటక రాశి వారి పనులు అవుతున్నాయి కానీ స్లోగా అవుతున్నాయి. ఈ శుక్ర మూఢం వల్ల ప్రేమ వ్యవహారాలు వీటిల్లోకి అసలు దిగొద్దు, అండ్ చాలా ప్రమాదము. మనం రీసెంట్గా ఒక ఆమె తన ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది చూసాం. ఇది కూడా శుక్రగ్రహ మూఢం వల్లే. అలాగే మన శివాజీ గారు, హీరో శివాజీ గారు పాపం మంచి చెప్పబోయి వెళ్ళి మరి హీరోయిన్ అనసూయ ఆ మరి ఆవిడ చేత మరి దెబ్బలు తిన్నాడు. ఈ విధంగా అబాస్ పాలయ్యాడు. ఈ విధంగా మనం కూడా అబాస్ పాలైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అష్టమ రాహువు ఉన్నాడు. అష్టమ రాహువు ఏంటంటే అనేకమైనటువంటి మెంటల్ టెన్షన్స్ని మనకి ఇస్తుంది. అప్పుల బాధ విపరీతంగా, అప్పుల బాధ కోసం భయపడకూడదు, దాన్ని ధైర్యంగా మీరు ఎదుర్కోండి. ఆ మనోస్థైర్యం అనేటటువంటిది కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి రెండు తర్వాత వస్తుంది. ఫిబ్రవరి రెండు ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా అసలు ఆ జాతకం చూస్తేనే భయం వేస్తుంది. స్టూడెంట్స్కి చూడండి, పరీక్షలు రాగానే వణుకు పట్టుకుంటుంది. ముందంతా సంవత్సరం అంతా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మరి కోర్టు సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, అప్పుల సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఆ డేట్ వచ్చేసరికి గజగజగా వణుకుతారు. నేను చూశాను నా కళ్ళతో, లాయరు జడ్జిలను అస్తమాను డేట్స్ అడుగుతుంటే సీనియర్ లాయర్ ఏమో జూనియర్ లాయర్ని పంపమంటున్నాడు. వెళ్తుంటే భయం వేస్తుంది ఆయనకి, ఏంటి నీ సీనియర్ని రమ్మను లేదా నువ్వే వాదించేసేయ్ అని అడుగుతుంటే ఇది లాస్ట్ వాయిదా అని చెప్పేసి జేబులో మ్యాన్షన్ హౌస్ బాటిల్ పట్టుకెళ్ళి బయట కోర్టు హాల్ బయటే తాగి పడేశాడు. తాగేసి డస్ట్బిన్లో పడేసి లోపలికి వచ్చాడు అనమాట. జడ్జి అడుగుతుంటే, అంటే పాపం భయం వల్ల తాగుతారు. అలాగే పాపం తాగుతున్నారని చెప్పేసి ఆడవాళ్ళు భర్తలను ఏమనొద్దు, ఎందుకంటే టెన్షన్ వల్ల అప్పుల బాధల వల్ల తాగేస్తున్నారు. తాగేనియండి, ఏం పర్వాలేదు. శుక్రుడు రెండు ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఈ తాగకపోతే కనుక శుక్రుడు బలం తగ్గిపోద్దమ్మా. అందువలన శుక్రుడికి అయితే మీరు మహాలక్ష్మీదేవికి పూజ చేయాలా, లేదా శివుడికి పూజ చేయాలా, లేదా మందు అలవాటు ఉన్న వాళ్ళు కొత్తగా మందు ఏమో మీరు నేర్చుకోవద్దు. ఉన్నటువంటి వాళ్ళకి చెప్తున్నాం. ఉన్నటువంటి వాళ్ళు మానేయండి, మీ లివర్లు పోతాయి, లంగ్స్ పోతాయి, కిడ్నీలు పోతాయి అని మేము చెప్పాలా? డాక్టర్లు చెప్తూనే వింటలేదు ఎవడు కూడా. కాబట్టి ఇదంతా శుక్రగ్రహ ఆ ప్రభావం శుక్ర మహాదశ వచ్చినప్పుడు ఈ కర్కాటక రాశి వారంతా కూడా బ్రహ్మాండంగా స్థిరపడడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి కాస్త కర్కాటక రాశి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫారెన్లో, వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదు. అండ్ దీనివల్ల కాస్త టెన్షన్ అనేటువంటిది, వీసాల ప్రాబ్లంలో ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయని టెన్షన్ పడుతున్నారు. ఏమీ కాదు, మీకు జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత కర్కాటక రాశిలోకి మనకి గురుడు ప్రవేశించిన మరుక్షణం మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా గురుడు కేతువుతో నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి కలిసి ప్రయాణం చేయడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి అక్కడ మనకి గురువు కాస్త నల్లిఫై చేస్తూ ఉంటాడు కేతు యొక్క ప్రభావాన్ని. ఆదాయాలను పెంచడము, ఖర్చులు నియంత్రించడము, ఇలాంటివన్నీ కూడా కొత్త కొత్త వ్యక్తులు పరిచయాలు అవుతూ ఉంటాయి. ఆ వ్యక్తులు మంచాలా చెడ్డాలా అనేటటువంటిది మీ విజ్ఞత మీద ఆధారపడాయి, మీరు చేసుకోవాలి. అంతేగాని ఎవరో వచ్చి ఆ చెప్పారు అని చెప్పేసి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడాలు, కొన్ని మంచి వ్యాపారాలు అయితే పర్వాలేదు. అలాగా ఇలా అన్నీ కూడా మీరు చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క దుర్గాదేవికి కుంకుమార్చన చేసుకోవడము, దుర్గా ఆ మంత్రం జాగ్రత్తగా చదువుకోవడము, తర్వాత పేదవారికి, అనాథలకి, వికలాంగులకి, సాధువులకి అన్నదానం చేసుకోవడము, ధన సహాయం చేసుకోవడము, ఈ రకంగా వెళ్ళాలి. బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానానికి వెళ్ళి మరి చక్కగా అమ్మవారి యొక్క దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకొని అమ్మవారి పూజలు పునస్కారాలు చేసుకుంటూ దేవి భాగవతం చదువుకుంటూ మీరు ముందుకు వెళ్ళండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.